ఫ్రెండ్స్, ఆయిల్ అయితే చూడండి ఎంత ప్యూర్గా కనిపిస్తుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆమ్దాన్ నూనె ఎలా తయారు చేస్తారో అన్నది అయితే నేను చూపిస్తాను. ఆమ్దాన్ చెట్లే చూపిస్తాను చూడండి. ఇదిగో నా వెనకాల ఉన్నాయి, ఇదిగోండి చూడండి. ఇదిగో ఇవైతే ముదురు ఉన్నాయి, ఇంకా పువ్వులు వస్తున్నాయి చూడండి. ఇదిగోండి, ఇదిగో ఇది ఇలాగే ఉంటాయి చెట్టు అంటే. ఈ చెట్లు ఏటి అనేది తెలుసు కదా, ఔషధ గుణాలు ఉంటాయి. వీటినే రకరకాల మెడిసిన్లో కలుపుతారు. ట్రైబల్ విలేజర్స్కి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. ఎలా ఆయిల్ తయారు చేస్తారో అది మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఆమ్దాం పిక్కలు అనమాట. ఇగో పసుపు, పచ్చి పసుపు కలిపి వేపేసి దంచుతారు. ఇది పిండి వచ్చే వరకు దంచుతారు. ఇది అడ్డ పిక్క, దీంతోనే ఎత్తెత్తి అక్కడ వేస్తారు. చేయి తీస్తే అంటుకుంటుంది కదా ఆయిల్. ఫ్రెండ్స్, ఈ ఆమ్దాన్ నూనె ఎలా తయారు చేస్తారంటే వారంలో కూడా పాటిస్తారు. ఎందుకని అంటే గురువారం దంచేసిన తర్వాత ముద్ద పెట్టి పెట్టేస్తారు. తర్వాత వచ్చి ఆ శుక్రవారమే ఆయిల్ తీస్తారంట. ఈవేళ శుక్రవారము, ఈ శుక్రవారము బామ్మగారు ఎత్తున్నారు చూడండి. ఆయిల్ అయితే రెడీగా తయారు చేస్తున్నారు. ఇదిగో నిన్న చేసిన ముద్దనైతే ఇలా వండుతారు ఆయిల్ చూడండి, చూపిస్తాను. ఇదిగండి ఆయిల్ రెడీ అయిపోతుంది. వీటిని ఏటేటి చేసుకుంటారంటే మా ట్రైబల్ విలేజ్లో వాళ్ళైతే గుండె జారుతారు కదా, ఆ గుండె జారిన వాళ్ళని, తర్వాత దగ్గు జలుబు అందరికి చిన్నపిల్లలకి వస్తుంది కదా, వాటికి అయితే చాలా ఉపయోగపడతాయండి. గొంతు పట్టేస్తుందా, గరగర అయిపోద్దా, గొంతు గరగర పట్టినా ఇది కొద్దిగా తాగితే చాలు తగ్గిపోద్ది. పప్పలు కూడా వండుకుంటారు. తర్వాత కూరలో కూడా వేస్తారు. ఇది కూరలో అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. పూర్వంలో అయితే హాస్పిటల్స్ లేవు కదా, ఇవే ఉపయోగించే వాళ్ళు మెడిసిన్గా. ఇప్పుడు వరకు మా ట్రైబల్ విలేజ్లకి అయితే చాలామంది ఇదే ఉపయోగిస్తారు మెడిసిన్గా. ఏనైనా అతకి వాడినా ఇస్తా
Ini yo. Wes hati macis kela ini yo macet है। जो करे चिसके नहीं यो मचित है। ऐसे बेला तक इसके नहीं यो मचित है। एक ही नहीं यो। हाटा नहीं यो कोड़ा पाड़ा है। इंजे सा पी ओ। गुण ना तो लोग तकवानो। ini yo.
హంగుడు కాదు సరే, జోకోచ్చరే జోకోచ్చరే గొంతు గరగర.
हम्म। बंडी डक डक हाने बंडी विस्कित दे माना कुकर पदास के ऑर्डिनरी। अच्छा ड्रम तो ला दोचिम अंगुणका।
ఈ బామ్మగారు ఏం చెప్తున్నారంటే ఆ గొంతు గరగర ఉన్న తర్వాత కడుపు గట్టిగా ఉన్న
ऐसे गोकी गोकी।
Ta kiske la.
దగ్గు వచ్చిన తర్వాత కప్పం ఉంటుంది కదా, కప్పం ఎక్కువ పట్టేసిన ఆయిల్లో గుడ్డ పెట్టి నోట్లో గట్టిగా అలా లాగితే కప్పం వచ్చేస్తుంది అనేసి అంటుంది. ఈ ఆయిల్ చాలా ఉపయోగపడుతుంది అనేసి అంటుంది. అదే కాకుండా వంట నూనెగా కూడా వాడతాము, కూరలో వేసుకుంటాము, తర్వాత జుత్తులో కూడా రాసుకుంటాము అనేసి అంటుంది. ఇదే జుత్తులో రాసుకుంటాము అనేసి అంటుంది. కప్పము ఎక్కువగా పట్టిన వాళ్ళకి, చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కప్పం పట్టిన వాళ్ళకైతే గుడ్డలో ఆయిల్ ముంచేసి ముంచేసిన తర్వాత నోట్లో గుడ్డ పెట్టి లాగుతారు, ఆ కప్పం అంతా బయటకు వచ్చేస్తుంది. ఎక్కువగా ఈ బామ్మగారు ప్రతి సంవత్సరం ఆయిల్ తయారు చేస్తుంది. ఈ ఆయిల్ అయితే ఎక్కువగా బామ్మ బామ్మగారి ఇంటికి చాలా ఎక్కువ ఉంటుంది. చూడండి, మా చుట్టుపక్కలంతా అవే ఆమ్దాన్ చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి అన్నీ మళ్ళీ తీసి మళ్ళీ చేస్తాను ఆయిల్ అనేసి అంటుంది. మేము అవసరం వచ్చిందంటే బామ్మగారి దగ్గరే ఎక్కువగా అడుగుతూ ఉంటాము. మా అత్తగారు కూడా చేస్తారు కానీ బామ్మగారు ఎక్కువ చేస్తారు. ఆయుర్వేద మెడిసిన్లో భాగంగా ఈ ఈ నూనె అయితే తయారు చేస్తారు. ఈ నూనె ఎలా ఫిల్టర్ చేస్తుందో చూపిస్తాను. ఫిల్టర్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, నాలుగు గంటల సేపు ఇలా ఉడకబెట్టిన తర్వాత ఆయిల్ అయితే పై పైన వస్తుంది చూడండి, ఇలా బయటకు వస్తుంది చూడండి ఆయిల్ అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే బామ్మగారు దించేసి ఫిల్టర్ చేస్తుంది. ఇప్పుడైతే ఫిల్టర్ చేస్తుంది చూడండి. ఇలా ఫిల్టర్ చేయాలి, అదంతా ఆయిలే. చూడండి, మళ్ళీ మళ్ళీ అయితే వాటర్ కలుపుతుంది అందులో. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగైతే చెయ్యితో మళ్ళీ వాటర్ కలిపేసిన తర్వాత ఇలా చెయ్యితో తీస్తారు.
Garena esa gado pensina itsaye rajere tusti de.
ఆమ్దాన్ నూనె ఏ విధంగా తీస్తున్నారో చూడండి. ఇది పాత పాతకాలపు పద్ధతి, ఎప్పటికీ వదలరు.
Ru e yet ke ni yet ke se ke.
పాతకాలపు పద్ధతి ఇప్పటి వరకు ఉంది. ఇలా చెయ్యితో అయితే తీయాలంట.
ఇదంతా ఆయిలే, చూసారా ఎంత బాగుంది, ఒరిజినల్ ఆయిల్. ఇదంతా ఆయిలే, ఒరిజినల్ ఆయిల్. ఇలా పూర్వంలో సొంతంగా తయారు చేసిన ఆయిల్ తినేవాళ్ళు, అందుకే ఎక్కువ కాలం బ్రతికే వాళ్ళేమో. ఫ్రెండ్స్, ఈ ఆయిల్ కూడా తయారు చేసిన వచ్చే వాళ్ళకే వస్తుందంట, ప్రతి ఒక్కరికి రాదు. చాలా వింత కదా. ఎందుకు ఈ విలేజ్లో కూడా ఈ ఎక్కువగా ఈ బామ్మగారికే తీసుకెళ్తారు. ఆ పిక్కలు, ఆమ్దాన్ పిక్కలు తీసిన వాళ్ళందరూ దా దా చేసి ఇవ్వు అనేసి ఈ బామ్మగారి చేతే కొంత చాలామంది అయితే ఈ బామ్మగారి చేతే చేయిస్తారు ఆయిల్. ఫ్రెండ్స్, ఈ ఆయిల్ని అయితే మళ్ళా ఫిల్టర్ చేసింది మళ్ళా మరగ వేస్తారు. ఈ ఆయిల్ మరగ వేసిన తర్వాత చల్లార్చిన తర్వాత సీసాల దగ్గర వేసి ప్యాక్ చేసి పెడతారు. ఈ ఆయిల్ ఎన్ని సంవత్సరాల వరకు పనిచేస్తుంది తెలుసా? ఈ ఆయిల్ ఐదు ఆరు సంవత్సరాల వరకు పెట్టినా ఏం కాదంట బామ్మగారు చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఆమ్దాన్ నూనె అయితే ఒరిజినల్ ఆయిల్. ఇలా భద్రపరిచింది ఐదు సంవత్సరాలు పనికి వస్తుంది, ఐదు ఆరు సంవత్సరాలు పనికి వస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే చూడండి ఎంత ప్యూర్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది.